Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 News.
భారతదేశంలో మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. ప్రతి రంగంలోనూ మహిళలు సమర్థవంతంగా పనిచేస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు. పురుషులతో సమానంగా అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు. ఇంతకు ముందు మహిళలు విమానాలు నడపడంలో కూడా సమర్థులుగా పరిగణించబడేవారు కాదు. కానీ ఇప్పుడు పైలట్లుగా వారి సంఖ్య పెరగడం ప్రారంభమైంది. నేడు ప్రపంచంలోని పైలట్లలో 5.8% మహిళలు, వీరిలో ఎక్కువ మంది భారతీయులు ఉన్నారు. ప్రపంచంలో ఒకప్పుడు మహిళలు విమానాలు నడపలేరని నమ్మేవారు. కానీ క్రమంగా మనస్తత్వం మారి మహిళలు పైలట్లుగా మారడం ప్రారంభించారు. ప్రపంచంలో మహిళా హక్కుల సమానత్వం మరియు మహిళా శక్తి గురించి ప్రజల అవగాహన వ్యాప్తి చెందడంతో ప్రపంచంలోని పెద్ద దేశాలలో మాత్రమే కాకుండా అభివృద్ధి చెందుతున్న దేశాలలో కూడా మహిళల ప్రాముఖ్యత పెరుగుతుంది. నేడు ప్రపంచంలోని చాలా దేశాల్లో మహిళలు విమానాలు ఎగరడం వంటి పనులు చేయడం ప్రారంభించారు. ప్రపంచంలో అత్యధిక మహిళా పైలట్లు ఉన్న దేశాలు ఏవో తెలుసుకుందాం. India's International Society of Women Airlines Pilots మరియు Directorate General of Civil Aviation ప్రకారం ప్రపంచంలోని అన్ని దేశాల్లోని పైలట్లలో 5.8% మాత్రమే మహిళలు. ప్రపంచంలో మహిళల శాతం ఇంతకంటే ఎక్కువగా ఉన్న దేశాలు 6 మాత్రమే. వీటిలో చాలా వరకు అభివృద్ధి చెందిన దేశాలే. ఇది ఆశ్చర్యంగా అనిపించినా ప్రపంచంలో ఏ దేశంలోనైనా పైలట్లలో అత్యధికంగా మహిళల భాగస్వామ్యం ఉన్నదంటే అది భారత్ మాత్రమేనన్నది నిజం. గత కొన్నేళ్లుగా భారత్ ఈ స్థానాన్ని కొనసాగిస్తుంది. గణాంకాల ప్రకారం భారతదేశంలోని పైలట్లలో 15% మంది మహిళలు. 2023లో భారతదేశంలో మహిళా పైలట్ల సంఖ్య 22% పెరిగింది. పురుషులతో పోలిస్తే మహిళల సంఖ్య పరంగా ఏ దేశంలోనైనా పైలట్ల సంఖ్య ఐర్లాండ్ రెండో స్థానంలో ఉంది. ఇక్కడ పైలట్లలో 9.9% మాత్రమే మహిళలు. ఐర్లాండ్ మహిళలను ఎంతగా ప్రోత్సహిస్తుందో దీన్ని బట్టి తెలుస్తుంది. పురుషులతో పోలిస్తే మహిళల సంఖ్య పరంగా ఏ దేశంలోనైనా పైలట్ల సంఖ్యలో ఐర్లాండ్ రెండో స్థానంలో ఉంది. ఇక్కడ పైలట్లలో 9.9% మాత్రమే మహిళలు. ఐర్లాండ్ మహిళలను ఎంతగా ప్రోత్సహిస్తుందో దీన్ని బట్టి తెలుస్తుంది. పైలట్లలో మహిళల భాగస్వామ్యంలో ఆస్ట్రేలియా నాలుగో స్థానంలో ఉంది. ఇక్కడ మహిళా పైలట్లకు సుదీర్ఘ చరిత్ర ఉంది. ఇది 7%తో ఐదో స్థానంలో ఉంది. కెనడా నుండి ఐరోపాకు పెద్ద సంఖ్యలో విమానాలు ఎగురుతాయి.
అయితే అమెరికాలో కూడా ప్రజలు విమానాల్లో కెనడాకు వస్తారు. ఈ జాబితాలో జర్మనీ ఆరో స్థానంలో ఉంది. ఇక్కడ 6.9% మహిళా పైలట్లు మాత్రమే ఉన్నారు. ఐరోపాలో అత్యధిక మహిళా పైలట్లతో అగ్రస్థానంలో ఉంది. అమెరికా ఏడో స్థానంలో ఉంది. అమెరికాలో దేశీయ విమానాలు అత్యధికంగా ఉన్నాయి. ఇది కాకుండా యూరప్, ఆసియా మరియు ప్రపంచంలోని ఇతర దేశాల నుండి ప్రజలు అమెరికాకు వస్తారు. బ్రిటన్లో కూడా మహిళా పైలట్ల భాగస్వామ్యం తక్కువేమీ కాదు. కానీ ఇక్కడ పురుషులతో పోలిస్తే మహిళల శాతం 5.5% మాత్రమే. ఈ జాబితాలో బ్రిటన్ ఎనిమిదో స్థానంలో ఉంది. ఆ తర్వాత న్యూజిలాండ్ తొమ్మిదో స్థానంలో నిలిచింది. ఇక్కడ మహిళా పైలట్లు 4.5% మాత్రమే ఉన్నారు. ఖతార్ వంటి దేశాల్లో పైలట్లుగా మహిళా పాత్ర కనిపిస్తుంది. అరబ్ దేశాలలో ఖతార్ 2.4% మహిళా పైలట్లను కలిగి ఉంది మరియు ఈ దేశం అగ్రస్థానం నుంచి 10వ స్థానంలో ఉంది. ముస్లిం దేశంలో పైలట్లుగా మహిళలు ఇలా పాల్గొనడం దిగ్భ్రాంతికరం. ఆసియాలోని ద్వీప దేశమైన జపాన్ పైలట్లలో మహిళల శాతం 1.3 మరియు ఈ జాబితాలో 11వ స్థానంలో ఉంది. దీని తర్వాత సింగపూర్ 12వ స్థానంలో ఉంది. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు విమానంలో సింగపూర్కు వస్తారు మరియు ఈ దేశం ఏవియేషన్ కోసం కోణం నుండి చాలా చురుకుగా ఉంటుంది. అయితే ఇక్కడ మహిళా పైలట్లు 1% మాత్రమే ఉన్నారు.